Hello friends, welcome to Tech Pe. Friends, ఆర్టీసీకి సంబంధించిన మిత్రులు చాలామంది ఈ మధ్యన మనకి కామెంట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆర్టీసీకి సంబంధించిన ఒక BSNL SIM అయితే వాళ్ళందరికీ ఒక గ్రూప్ సిమ్ అయితే ఇస్తారనమాట. అంటే RTC EMPLOYEE'S అంతా కూడా ఉచితంగా మాట్లాడుకునేలాగా, మినిమం మెయింటెనెన్స్తో ఆ సిమ్ నడిచేలాగా వాళ్ళకి ఒక BSNL సంబంధించిన సిమ్ ఇస్తారనమాట. సో ఇదివరకైతే 35 రూపాయలతో వాళ్ళు రీఛార్జ్ చేసుకుంటే నెలంతా కూడా వాళ్ళకి నడిచేదన్నమాట. 35 రూపాయలతో ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ అంతా చేసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆర్టీసీకి సంబంధించిన ఆ 35 రూపాయలు అనేది పెరగటం జరిగింది. సో రీఛార్జ్ ఎక్కడ చేసుకోవాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. మ్యాటర్లోకి వస్తే కనుక RTC EMPLOYEE'S అందరికీ కూడా ఒక గ్రూప్ సిమ్ ఉంటుందన్నమాట. ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒక BSNL SIM అయితే ఉంటుంది. వాళ్ళకి చేరినప్పుడే ఒక BSNL SIM ఒక నెంబర్ అయితే ఇస్తారనమాట. ఇదివరకు అయితే ఇది 35 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేస్తే కనుక నెలంతా నడిచేది. ఆ 35 రూపాయలని ఇప్పుడు 36 రూపాయలు చేశారనమాట. 36 రూపాయలు మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక ఆర్టీసీకి సంబంధించిన ఎవరికైనా మనం ఫోన్ చేసుకోవచ్చు అనమాట. ఇన్కమింగ్, అవుట్ గోయింగ్, ఎస్ఎంఎస్లు అన్నీ కూడా కలిపి మొత్తం 1 మంత్ టారిఫ్ వాళ్ళకి 36 రూపాయలకే వస్తుందన్నమాట. సో ఆర్టీసీకి సంబంధించి 36 రూపాయలు రీఛార్జ్ ఎక్కడ చేసుకోవాలని చెప్పి చాలామంది ఆర్టీసీకి సంబంధించిన మిత్రులు మనకి కామెంట్ చేయడం జరిగిందనమాట. ఈ 36 రూపాయలు అనేవి మీరు కావాలంటే ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, లేక ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు ఎక్కడ ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత 36 రూపాయలు అనేవి మీకు కనిపించవు. మీరు రీఛార్జ్ చేసుకోవాలనుకున్న అమౌంట్ని 36 రూపాయలు అని చెప్పి వేసి మీరు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా BSNLకి సంబంధించిన సెల్ఫ్ కేర్ యాప్ ఉంటుంది, అందులోకి కూడా వెళ్ళి మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. ఇదివరకైతే అక్కడ చాలా ఆఫర్స్ ఉండేవి, ఇప్పుడైతే ఆఫర్స్ ఏమీ లేవు. అక్కడ 36 రూపాయలు BSNLకి సంబంధించిన సెల్ఫ్ కేర్ యాప్ అంటే ఇంకా బాగుంటుంది మీకు. 36 రూపాయలు అని చెప్పి మీరు ఎంటర్ చేసిన తర్వాత 36 రూపాయలు అనేది రావటం జరుగుతుంది. మీరు అక్కడ రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ అక్కడ రీఛార్జ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత అది డైరెక్ట్గా మీకు ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, లేక మీ రెండు యాప్స్ వాడకపోతే కనుక మీకు డైరెక్ట్గా ఏదన్నా బ్యాంక్కి సంబంధించిన యాప్కి కనెక్ట్ చేస్తుంది అనమాట. సో అక్కడ నుండి మన అమౌంట్ అయితే పే చేసుకోవచ్చు. ఇవన్నీ కాకపోతే కనుక మీరు మీ ATM ద్వారా కూడా అక్కడ ATMని యాడ్ చేసి కూడా మీరు డబ్బులు అనేవి పే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ పెద్దవారు, సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి యాప్స్ని నమ్మరు, ఆ యాప్స్ వాడరనమాట. సో మీరు కావాలంటే కనుక మీ ATM ద్వారా కూడా ఈ డబ్బులు అయితే పే చేసుకోవచ్చు. 36 రూపాయలు అనేవి పే చేసుకోవచ్చు. మీ సిమ్ యొక్క వ్యాలిడిటీని పెంచుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే మీరు మీ రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట. BSNL self కేర్లు కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే 36 రూపాయలు అన్న ఈ ప్లాన్ అయితే ఎక్కడ కనిపించదు. మీరు సొంతంగా ఆ 36 రూపాయలు అనేవి మెన్షన్ చేసి రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.